అబ్బా వదలండి, ఏంటిది?
భయం ఎందుకు? లైసెన్స్ తీసుకున్నాక మన లైన్ క్లియర్ అయిపోయినట్టే.
సిగ్గు లేకపోతే సరి. పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి తీరా నెల తప్పాక అబోర్షన్ చేస్తారా?
మరి అదే మిస్అండర్స్టాండింగ్. పిచ్చిదానా, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం 2 నిమిషాల పని. కానీ నేను నీ మెడలో తాళి కట్టాక నాకేదన్నా సడన్గా నేను పోయాననుకో, సెంటిమెంట్గా మూడోసారి నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? అబార్షన్ చేసుకోకుండా రేపు నువ్వు చంటాండిగా అన్నావు అనుకో, కామన్గా నీకు నాకు వాడి మీద ఇష్టం ఏర్పడి మనం మన సీనుగాడిని పట్టించుకోవడం మానేస్తాం. పాపం అప్పుడు వాడి పరిస్థితి ఏమిటి చెప్పు?
అంటే
నీ బిడ్డ కోసం నా బిడ్డను త్యాగం చేశా.
మీరెంత మంచివారండి. మా ఆయన కూడా ఎప్పుడు ఇలా ఆలోచించేవారే కారు.
ఇప్పుడు బ్రదర్ని గుర్తు చేయకు, బాధగా ఉంటుంది. నీకోసం ఎందుకు ఇచ్చానో తెలుసా?
బంగారు గాజులా, ముక్కు పుడక, మరి ఛీ, పాడు.
అబ్బో, సిగ్గులో నువ్వు మరింత అందంగా ఉన్నావు.
లోపల కమాన్, లోపల కమాన్.
వదలు!
ఏంటే బెట్టు చేస్తున్నావు? మెట్టు దిగి వచ్చానా? నేను నీ మొగుణ్ణి.
మొలతాడు కట్టుకుంటే మగాడు, మూరెడు పసుపు తాడికి మూడు ముళ్ళు వేస్తే మొగుడు అవడు.
ఓవర్ యాక్షన్ వద్దు. ఆఫ్టర్ ఆల్ పని మనిషివి.
నేను పని మనిషినే, కానీ నువ్వు పనికి మాలిన మనిషివి.
ఏం కూసావే?
పాచి పనులు చేసి నా చేతులు చాలా గట్టిపడ్డాయి. తిరిగి కొట్టానంటే దవడ పగిలిపోతుంది.
నన్ను కొడతావా?
ఆగో! ఏ అధికారంతో నా మీద చేయి చేసుకుంటున్నావు? ఒక పూట అన్నం పెట్టావా? ఒక చీర తెచ్చావా? కనీసం ఒక మూర మల్లెపూలైనా తెచ్చేసావా? ఓహో, ఈ సృష్టికార్యం చూసిన మగాడివయ్యావా? ఈ మహానుభావుని ఆదర్శంగా తీసుకున్నా ఆవిడ కొడుక్కి ఆడుకోవడానికి నాలుగు బొమ్మలైనా తెచ్చి పడేస్తున్నాడు. ఆ మాత్రం సంపాదించే మగతనం కూడా నీకు లేదే. చూడు, ఆడది కోరుకునేది తన మొగుడి కండలు తిరిగే మగతనాన్ని కాదు, కష్టపడి సంపాదించే పనితనాన్ని. అది తెలుసుకో. క్షమించండి మావయ్య.
నువ్వన్న ఈ నాలుగు మాటలు కూడా అనడం చేతక అసమర్థుణ్ణి. నాకు క్షమాపణలు ఎందుకులేమ్మా. గిరీశం, ఈ కొంపలో పెళ్లి కాని ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళైనా కాపురానికి నోచుకొని ఒక కోడలు ఉన్నారు. నీకు మూడొస్తే, ఇంటికి రావాలనిపిస్తే నా చెల్లెల కంటే ముందు నాకు చెప్పు. ఆ ముగ్గురిని తీసుకుని ఏ గుడికో వెళ్ళిపోతాను.
సరే, రామానాయుడు స్టూడియో కొంటానయ్యా, కానీ ఈ స్టూడియో నీదేనన్న గ్యారంటీ ఏంటి?
ఇదేంటిది?
సేవు పోగులు.
ఇది నీదేనని గ్యారంటీ ఏంటి?
సేవు నాదైనప్పుడు పోగులు నాయ కదా.
రామానాయుడు నా పేరైనప్పుడు స్టూడియో నాది కాదా?
కరెక్టా?
పదా స్టూడియో చూసుకుందాం పదా. ఏ పైసలు లేక చూడదేనా బాయ్?
ఇదేంటి నీ స్టూడియో లేకెళ్తాక నువ్వు లంచుతున్నావేంటి?
లంచం కదా బాబు జీతం, నిన్న 100 తక్కువ ఇచ్చాను. చూసే అంత ఓపెన్ ప్లేస్, ఇది కూడా డబ్బింగ్ థియేటర్, అదేమో ల్యాబ్, అవతల ఫ్లోర్ అన్నమాట. ఈ ఖాళీ ప్లేస్ లో ఎంతగా కొబ్బరి తోటలు వేసుకోవచ్చు.
ఆ గంగా బండలతో
వేసుకోవచ్చు, లేకపోతే షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసుకోవచ్చు.
బాగానే ఉంది కానీ
నచ్చకపోతే వదిలే. అది వాడు చూడు.
ఎవలాళ్ళు?
ఈ స్టూడియో వాళ్ళకమ్మని వారం నుంచి తెగ ప్రాణాలు తీసేస్తున్నారయ్యా.
అమ్మో, ఏమైనా సరే ఈ స్టూడియో నేనే కొంటాను.
కొనేసుకో మరి.
ఇదిగో డబ్బులు 10,000 తీసుకో.
ఇదిగో స్టూడియో నువ్వే కొన్నాను వాళ్ళతో చెప్పు, నేను చెప్తే ఫీల్ అవుతారు.
అలాగే.
చూసావా ఈ హడావిలో పడి జాగింగ్ చేయడం మర్చిపోయాను.
అది చేసుకోండి చేసుకోండి.
Left right left right left.
ఇదిగో పరిగెట్టుకు వచ్చినా ఏ లాభం లేదు. ఏంటి ఈ స్టూడియో నేను కొనేసాను.
ఈ స్టూడియో నువ్వు కొనేసావా?
ఏ ఊర్రా నీది?
దోవండా.
దూతాను కానీ మీ ఊరు పేరు చెప్పరా, మీ ఊరేంటి?
దోవండా.
దూతాను కానీ ఊరు పేరేట?
దోవండా.
నువ్వు ఉండరా, నేను అడుగుతాను. ఇప్పుడు చెప్పండి, మీది ఏ ఊరు?
దోవండా.
దువ్వేవు కదా. అది కాదురా, నీది ఏ ఊరు?
నాది దువ్వండి.
నీది ఏ ఊరు?
దోవండా.
ఊరు పేరు చెప్పండి, నీకు చంపేస్తాను
నువ్వు. ఏ ఊరు అనేది? ఏ ఊరు అనేది? ఏ ఊరు?
యాం కొడతావా?
ఏ ఊరిది?
కొడతావేంటి?
ఏ ఊరిది?
దోవండా.
నీ ఊరు పేరు ఏదో చెప్పరా.
తణుకు పక్కన ఉంటది దువ్వండి.
అదవ్వా.
నువ్వు దువ్వ నుంచి వచ్చావంట రామానాయుడు స్టూడియో కొనడానికి? కొనేసావా?
మొత్తం సింగిల్ పేమెంట్ లో కొనేసానండి.
టోటల్గా అంతా కొనేసావరా? నీకు రన్నింగ్ రేస్ వచ్చా?
చిన్నప్పుడు పరుగు పందెంలో సభ్యులు పెట్టుకుంటూ వచ్చింది కదండి.
అది ఇంకేంటి, పరిగెట్టు.
ఆడో పెద్ద ఫ్రాడ్ ఆడు. వీడికి చార్మినారు, నాకు రవీంద్ర భారతి, నీకు రామానాయుడు స్టూడియో అమ్మేశాడు. నడు నడు, పరిగెత్తు. సబ్బు చెట్టు వచ్చిందా నీకు?
ఏ గంగా, ఏ గంగా, ఇదిగో ఇదిగో డబ్బు 10,000. 10 ఇళ్లలో సంవత్సరం పొడుగునా పాచి పని చేసినా నీకింత డబ్బు దొరకదు. ఏయ్, సంపాదిస్తేనే మగాడు, డబ్బు తెస్తేనే మొగుడు అన్నావుగా, తెచ్చాను డబ్బు, డబ్బు తెచ్చాను. ఏ ముసలి, రోజు నా అప్పు తీర్చు అప్పు తీర్చు గోల పెడుతున్నావుగా, తీసా తీసా.
బ్యాడ్ లక్ అంటే ఇదే. ఆ కంటి ఆపరేషన్ కాస్త అయ్యుంటే ఇవి అసలు దొంగ నోట్లో తెలిసిపోయేవి కదా. ఎరా, ఇవి ఒరిజినలేనా?
హలో గోవిందరావు గారు, నమస్తే సార్. ఏంట్లో బిస్తుపోయారు? చెయ్యత్రం మోతనం కాదు, సంపాదించడం నేర్చుకొని క్లాస్ స్పీకర్గా, అందుకే తెచ్చాను. ఇదిగో ఈ డబ్బు తీసుకుని వీళ్ళందరినీ తీసుకొని గుడికి వెళ్ళిపోండి. సారీ, ఇది తీసుకుని వెళ్ళండి. మళ్ళీ సారీ, రాత్రిపూట గుడి ఉండదుగా, ఓ పని చేయండి, సెకండ్ షో సినిమా తీసుకెళ్ళిపోండి. తెల్లారి దగ్గర రావద్దు. ఎందుకు తెలుసా? నాకు మూడు వచ్చేసింది, మొగుడుగా దాని మీద హక్కు వచ్చింది. హక్కు ఏంటో చూస్తున్నావు, తీసుకెళ్ళు.
మావయ్య, మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చింది?
మొగాళ్ళ సంపాదించుకొచ్చాను.
ఏ దరిద్ర పనిచేసి సంపాదించుకొచ్చావు?
దరిద్రంగా కాదు, దర్జాగా నువ్వు అడిగిన డబ్బు పట్టుకొచ్చాను.
పట్టుకొచ్చావా, కొట్టుకొచ్చావా?
ఏంటే అనుమానిస్తున్నావా?
అవును, నువ్వు 100 రూపాయలు తెచ్చుంటే అనుమానించేదాన్ని కాదు, బస్టాండ్లో మూటలు మోసి తెచ్చుంటావని ఆనందించేదాన్ని. నువ్వు 50 రూపాయలు తెచ్చుంటే కష్టపడి ఏ రిక్షాయో తొక్కి తెచ్చుంటావనుకునేదాన్ని. కనీసం 5 రూపాయలు తెచ్చుంటే అడుక్కు తెచ్చుంటావనుకునేదాన్ని.
ఏయ్
ఏ, అడ్డదారిలో సంపాదించడం కాదురా, కష్టపడి 5 రూపాయలు సంపాదించు. అప్పుడు నేనే నేనే మావయ్య గారిని, అత్తయ్య గారిని, తాతయ్య గారిని అందరినీ గుడికి పంపించేసి నీ పక్కలోకి వస్తాను.
నాన్నా, ఏంటి నాన్నా, రాత్రి జరిగింది తలుచుకుని బాధపడుతున్నావా?
నా గురించి కాదమ్మా నా బాధంతా, గంగ గురించి.
మీరందరూ ఉండగా నాకేం బాధ మావయ్య?
ఇలాంటి కొడుకుని కన్నందుకు సిగ్గుపడుతున్నానమ్మా.
మీరేం చేస్తారు మావయ్య?
కష్టంలో సుఖం అవుతాడనుకున్నాను, కానీ ఇలా రోజు రోజుకి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ముదిరి పర్వర్టెడ్గా తయారయ్యాడు. చెయ్యెత్తి కొట్టను లేను, నోరెత్తి తిట్టను లేను.
గురుగారు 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 గురుగారు,
ఏమైందిరా?
మన జీకేని పోలీసులు అరెస్ట్ చేశారండి.
దేనికి?
షాపులో దొంగతనం చేశాడంట.
ఏమండి?
అలవాట్లేని పని కదా, పట్టుబడ్డాడు. రెండోసారి దొరకళ్లే భాగ్యం.
దరిద్రుడు ఆ చేసే దొంగతనం ఏదో ఏ బ్యాంకులోనే చేసి చావచ్చుగా, లక్షలు దక్కేవి.
చదువుకోండి. రండి గురుగారు, ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దాం.
విడిపించుకునే శక్తి లేదు, విడిపించుకోవాలనే ఆసక్తి లేదురా.
అదేంటండి అలా అంటారు? వాడు మన కొడుకండి.
నేను మమకారం లేక వెళ్ళను అంటలేదు భాగ్యం. ఇప్పుడు స్టేషన్కి వెళ్తే డబ్బు కట్టి వాడిని విడిపించుకోవడానికి వెళ్ళాలి, లేదా కడుపు మంటతో వాడిని కాల్చి చంపేయడానికి వెళ్ళాలి. మొదటిది డబ్బు ఉన్నవాడు చేస్తాడు, రెండోది ఏ డబ్బు లేని పేదవాడు చేస్తాడు. నేను మధ్యతరగతి వాడిని, ఏది చేయలేను. నీకు గుర్తుందా భాగ్యం, చిన్నప్పుడు వాడి డబ్బాలో చిల్లర డబ్బులు తీస్తే రోజంతా వాడిని గదిలో పెట్టి తిండి పెట్టలేదు. ఇది అంతే. కాదని ఎవరి కాళ్ళలో పట్టుకుని బతిమాలి బయటకు తీసుకొస్తే వాడికి ఇదే అలవాటు అయిపోతుంది. అప్పుడు వాడు మనకి ఈ మాత్రం కొడుగ్గా కూడా మిగలడు.
అమ్మ గంగా,
ఎసట్లో ఓ గ్లాసుడు బియ్యం తగ్గించి పెడతానత్తయ్య.
కలలెన్నో కలబోసి కనిపించిన సంతానం నిలువున తన ఆశలకిపుడే తల కురివిని పెడుతుంటే, నమ్ముకున్న ఒక ఆధారం వెన్ను మీద మోపిన భారం తల ఎత్తుకు తిరగొద్దంటే ముందు దారి కనపడకుంటే ఎంత చీకటో పేద కళ్ళలో ఎలా ఎలా ఆగటం, ఎలా ఎలా సాగటం. సగటు మనిషి బతుకంతా కన్నీటి ఎదురీత.
ప్రియమైన నాకు పరమ అసహ్యమైన కన్న తండ్రికి స్వాగతం, సుస్వాగతం. జైల్లో ఉన్న కొడుకు మొహం చూడనని ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని జైలుకొచ్చావు? తండ్రిగా నీ కొడుకు చిన్న కోరికలను కూడా తీర్చలేకపోయావు. కొడుగ్గా నీ తండ్రి కంటి ఆపరేషన్ చేయించలేకపోయావు. పెళ్ళానికి రెండు పూట్లు తిండి సరిగ్గా పెట్టించలేకపోయావు. చిన్నదాన్ని చదువు మనిపించావు, రెండో దాన్ని గాలి కుదిలేశావు, పెద్దదాన్ని విధవరాలు చేశావు. నువ్వు తండ్రివి కాదు, కొడుకు కాదు, అసలు నువ్వు మనిషివే కాదు. కొడుకు తిరగబడి మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా మాట్లాడలే.
నువ్వు అమ్మ కడుపులో ఉండగానే తిరగబడ్డావురా. అప్పుడు అది కోలుకోవడానికి 2 ఏళ్లు పట్టింది. మళ్ళీ ఇన్నేళ్లకి ఇప్పుడు నా మీద తిరగబడ్డావు. ఇంకా నేనేం కోలుకుంటాను రా.
ఏమండి, ఏమిటండి దారుణం? దీర్ఘ సుమంగళి భవాని దీవించవలసిన చేతులతో దాన్ని పసుపు కుంకాలకి దూరం చేశారు. రేపదొచ్చి నాన్న నా భర్త ఏడి అని అడిగితే ఏం సమాధానం చెప్తారండి? ఏం సమాధానం చెప్తారండి?
అమ్మా!